కుంభరాశి వారు ఆదివారం రోజున ఒక నిమ్మకాయతో ఈ విధంగా చేసుకోండి. ఇలా చేయటం వల్ల మీకు ఉండే దరిద్రాలన్నీ కూడా పోతాయి, మీరు ధనవంతులాగా మారిపోతారు. అలానే కాకుండా మీరు ఇబ్బందుల నుంచి కూడా బయటపడతారని చెప్పొచ్చు. అందుకే కుంభరాశి వారండి ఆదివారం 5వ తేదీన ఈ చిన్న పరిహారం చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలతో దూసుకు వెళ్లే అవకాశం ఉంటుంది. ఎలాంటి దరిద్రాలనైనా సరేనండి మీరు పోగొట్టుకునే అవకాశం కూడా ఉంటుంది. అలానే కాకుండా నరదిష్టి నుంచి కూడా మీరు బయటపడతారని చెప్పొచ్చు. అసలు ఆదివారం మీరు నిమ్మకాయతో ఏ పని చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కుంభరాశి వారు ఆదివారం పూట ఈ పనిని చేయటం వల్ల అయితే అద్భుతాలు ఉంటాయి. మానవ జీవితంలో చాలా కష్టాలు ఉంటూ ఉంటాయి. కుంభరాశి వారికి సర్వసాధారణంగా ఏంటంటే కనుక ఒక కష్టం తీరగానే ఒక కష్టం వస్తూ ఉంటుంది. ఆ కష్టం వల్ల చాలా సఫర్ అయిపోతూ ఉంటారు కదా. అలాంటప్పుడు ఏంటంటే ఈ పరిహారం మీకు పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. ఈ పరిహారం మీకు మంచి రిజల్ట్ని కూడా తెచ్చిపెడుతుందని చెప్పొచ్చు. అందుకే ప్రయత్నించుకోండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. అలానే కాకుండా మీకు ఉండే ఇబ్బంది అంతా కూడా తొలగించుకోండి. ముఖ్యంగా ఏంటంటేనండి నిమ్మకాయ పరిహారం మనం చెప్పాలంటే నిమ్మకాయ అతీత శక్తులను కలిగి ఉంటుంది. నిమ్మకాయతో చేసే పరిహారం ఎలాంటిదైనా సరే 100% ఫలితం తెచ్చిపెడుతుంది. అలానే కాకుండా జీవితాన్ని మారుస్తుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక నరదిష్టితో పాటు చెడు సమస్యలను కూడా తొలగించడానికి నిమ్మకాయ చక్కగా పనిచేస్తుందన్నమాట. నిమ్మకాయతో ఏది చేసినా కానీ బాగా కలిసి రావటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట అండి. కాబట్టి నిమ్మకాయని తీసుకోండి. నిమ్మకాయ అందరికి అందుబాటులో ఉంటుంది కాబట్టి తీసేసుకుని మనం పరిహారం కిందికి వాడుకోవచ్చు. ఒక్క నిమ్మకాయ ఏంటంటే మీ జీవితాన్నే ఏంటంటే మార్చేస్తుంది. ముఖ్యంగా ఏంటంటే కనుక మీ దరిద్రాలను తొలగించి సమస్యలు అనేవి తగ్గించడానికి ఉపయోగపడుతుంది, గుర్తుపెట్టుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటేనండి మీకు ముఖ్యంగా 5వ తేదీ కుంభరాశి వారికండి అద్భుతంగా ఉండబోతుంది. బాగా కలిసి రాబోతుంది. ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ఇంటి పరంగా కావచ్చు, ఫ్యామిలీ పరంగా కావచ్చు, అలానే మీరు చేసే కొన్ని పర్సనల్ పరంగా పనుల పరంగా కూడా మీకు ఈ డే అనుకూలిస్తుందని చెప్పొచ్చు. ఇంటి పరంగా ఏంటంటే కనుక కొన్ని ఇబ్బందులు ఉన్నాయి కదా, అవి తొలగే అవకాశం అయితే క్లుప్తంగా ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అలాగే వచ్చేసి ఏంటంటే మీకు ఈ ఆదివారం రోజు కొన్ని కొత్త పరిచయాలు ఏర్పడతాయి. వాటి ద్వారా ఏంటంటే కనుక మీకు మంచి జరుగుతుంది, మంచి ఫలితాన్ని చూసే అవకాశం కూడా ఉంటుంది. అలాగే కాకుండా ఈ యొక్క కుంభరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే గుర్తుపెట్టుకోండి, మీ యొక్క చేతుల ద్వారా ఎవరికి డబ్బు ఇవ్వకండి. ఇచ్చారనుకోండి తిరిగి మీ దగ్గరికి అయితే రాదు, చాలా ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే వస్తుందన్నమాట. కాబట్టి ఎవరికి కూడా ఎవ్వరు అడిగినా సరే, ఎంతటి ప్రాణ స్నేహితులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, మీ దగ్గరి వాళ్ళు కూడా కావచ్చు, డబ్బు మాత్రం ఇవ్వకండి. మీరేంటంటే కనుక హెల్ప్ చేస్తూ ఉంటారు, హెల్ప్ చేసే నేచర్ మీలో అధికంగా ఉంటుంది కాబట్టి పాపం పోనీలే అనుకుంటారు, కానీ ఆ పాపమే మీకేంటంటే శాపంగా చుట్టుకుంటుందండి. కాబట్టి మీరేంటంటే డబ్బుని ఇవ్వకండి. అలాగే కాకుండా ఏంటంటే కనుక ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, మీరు ఆదివారం పూట బయటికి వెళ్ళేటప్పుడు ఏం చేయండి అంటే కనుకనండి ఒక నిమ్మకాయని తీసుకోండి. చిన్న సైజులో ఉండే నిమ్మకాయని తీసుకుని మీ దగ్గర పెట్టుకుని వెళ్ళండి. అంటే ఇతరుల ఇంటికి వెళ్తున్నాము, మేమంటే పడని వారి ఇంటికి వెళ్తున్నాము, మేము కొంచెం దూర ప్రయాణం కోసం వెళ్తున్నాము, అలానే కాకుండా ఏంటంటే మాకు కొంచెం ఇబ్బంది ఉందండి అని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే ఒక చిన్న నిమ్మకాయని తీసుకుని మీ దగ్గర పెట్టుకోండి. చాలా చిన్న సైజులో ఉండే నిమ్మకాయని తీసుకోండి, తీసేసుకుని మీ దగ్గర పెట్టుకుని వెళ్ళండి. వెళ్ళిన తర్వాత మీరు తిరిగి వస్తుండగా ఆ నిమ్మకాయని తీసేసి అక్కడే పడేసి ఇంటికి వచ్చేసి కాళ్ళు చేతులు కడిగేసుకోండి. అక్కడ మీకు ఒకవేళ చాలామందికి ఉంటూ ఉంటుంది కదండి, ఎవరైనా ఇంటికి వెళితే పడదు, అక్కడ తినొస్తే పడదు. అలానే కాకుండా కొంతమందికి ఏంటంటే కనుక జీవితంలో కొన్ని కష్టాలు ఉంటాయి. అలాగే శత్రువుల ఇంటికి కూడా కొన్నిసార్లు వెళ్ళాల్సి వస్తుంది. కొంచెం దూర ప్రయాణాలు చేస్తాము, అనుకోని కొన్ని సంఘటనలు ఘటనలు జరుగుతూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి మీరు బయటపడటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. నిమ్మకాయ ఏంటంటే కనుక మన దగ్గరికి చెడు రానివ్వకుండా, నెగిటివ్ రానివ్వకుండా, మనకి ఏది కూడా అపాయం జరగకుండా అది కాపాడుతూ ఉంటుంది. ఒక్క నిమ్మకాయ మానవుడి యొక్క జీవితాన్ని మార్చేస్తుందని ఒక రకంగా చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా మీరు ప్రయత్నించడం వల్ల అయితే మంచి ఫలితం అయితే మీకు ఉంటుంది. ఆ ఫలితాన్ని చూసి మీరు ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుందన్నమాట. ఇది చాలా చిన్న పరిహారం కావచ్చు, కానీ ఫలితం ఎక్కువగా ఉంటుంది. ఈ రోజే అని కాదండి, మీరు ఎక్కడికైనా దూరంగా వెళుతున్నారు, ప్రయాణాలు చేస్తున్నారు, మేమంటే గిట్టని వారింటికి వెళ్ళాల్సి వచ్చింది, లేదంటే మాకు ఇంకా ప్రయాణం చేయదు తప్పదు, కానీ మాకు చాలా భయం ఉంటూ ఉంటుంది అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు నిమ్మకాయని వెంట పెట్టుకొని వెళ్ళటం వల్ల అయితే అద్భుతం చూస్తారని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించుకోండి. ఆదివారం మాత్రం మీకు బాగా కలిసి వస్తుంది. కుటుంబ పరంగా ఏంటంటే కనుక మీరు హ్యాపీగా ఉండగలుగుతారు, పిల్లల పరంగా హ్యాపీగా ఉండగలుగుతారు. ఫ్యామిలీ పరంగా ఏంటంటే కనుక నండి కొంచెం ఇక్కడ సమయం కేటాయించే సమయం అనేది కనిపిస్తుంది. సమయం అనేది కేటాయిస్తారు. అలానే కాకుండా ఆనందం అనేది మీకు కలుగుతుంది. కొన్ని సమస్యలు తీరుతాయి, ఆ సమస్యల నుంచి కొంచెం బయటపడగలుగుతారు. మనకి ఈరోజు ఏంటంటే కనుక కొంచెం మీరు రెస్ట్ మూడ్లో ఉంటారు, కొంచెం విశ్రాంతి తీసుకుంటారు, పెండింగ్లో ఉన్న పనులు చేసుకోగలుగుతారు. ఇంటి పరంగా ఉండే పనులు కూడా ఏంటంటే కనుక కంప్లీట్ చేసుకునే అవకాశం ఉంటుంది. భార్యాభర్తల మధ్య ఉండే విభేదాలు తొలగిపోయి ఈ బంధాలు బలపడే అవకాశం ఉంటుంది. ప్రేమికుల పరంగా కూడా అనుకూలించే సమయం అని చెప్పొచ్చు. ప్రేమలో ఎవరైతే దూరమై ఉన్నారో వారు కలిసే అవకాశం అయితే ఉంటుంది. వారి ద్వారా మీకు ఫోన్ కాల్స్ వచ్చే అవకాశం కూడా ఇక్కడ మీ గ్రహస్థితి ప్రకారం అయితే కనిపిస్తుంది. ఇక ఆ తర్వాత ఈ యొక్క కుంభరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే గుర్తుపెట్టుకోండి, మనం ఇప్పుడు చెప్పి పరిహారం చేసేసుకోండి సరిపోతుంది. ఒక నిమ్మకాయని తీసుకోండి. మీకు ఎక్కువగా దిష్టి దోషాలతో ఇబ్బంది పడిపోతున్నారు, బాధపడుతున్నారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఒక నిమ్మకాయని తీసుకోండి. మీకు నార్మల్గా ఏంటంటే కనుక హెల్పింగ్ నేచర్ ఎక్కువగా ఉంటుంది కదండి, అందుకే ఏంటంటే ఎక్కువగా హెల్ప్ చేస్తారు, చాలా మంచివారు, ఇలా పొగడతలు. అలానే కాకుండా దాని వెంట దిష్టి దోషాలు కూడా ఉన్నాయని చెప్పొచ్చు ఒక రకంగా. అలాగే వచ్చేసి ఏంటంటే నరదిష్టికి నల్లరాలు సైతం పగిలిపోతాయి అంటారు. నరదిష్టితో సఫర్ అయ్యే వాళ్ళు ఎవరైతే కుంభరాశిలో అధికంగా ఉన్నారో అలాంటి వాళ్ళు నిమ్మకాయ పరిహారం చేయటం వల్ల ఒక 50% అయితే నరదిష్టి తొలగుతుందండి. 100% తొలగుతుందని కాదు, ఫలితం ఉంటుంది, కాకపోతే ఒక్కసారికి రాదు కదా. కాబట్టి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఫలితం అనేది ఉంటుందన్నమాట. ఖచ్చితంగా అయితే ఫలితాన్ని చూడగలుగుతారని చెప్పొచ్చు. అందుకే మీరు ప్రతి ఆదివారం కూడా చేయొచ్చు. అలా ఆదివారం కుదరకపోతే మీరు ఒకవేళ మంగళవారం కూడా చేసుకోవచ్చు. అలా కూడా మంగళవారం కూడా మీకు ఫలితం అనేది ఉంటుంది. ఆ ఫలితాన్ని మీరు పొందే అవకాశం కూడా అధికంగా కనిపిస్తుంది ఇక్కడ. కాబట్టి చేసేసుకోండి. నిమ్మకాయ కదా, అందరి ఇళ్ళలో ఉంటుంది నిమ్మకాయ, ఒకటే తీసుకోవాలి. కానీ ఈ పరిహారానికి మీరు ఏంటంటే కనుక పసుపు రంగులో ఉండే నిమ్మకాయని తీసుకోవాలి. అలా పసుపు రంగులో ఉండే నిమ్మకాయని తీసుకుని ఇది ఇంట్లో చేయకూడదండి ఈ పరిహారం. ఇంట్లో ఎందుకంటే కనుక మనం ఆ నిమ్మకాయని తొక్కాలి కాబట్టి ఆ నిమ్మకాయని మనం ఇంట్లో తొక్కలేం కదా. అలా తొక్కటం వల్ల ఏంటంటే మనకే ఎఫెక్ట్ అనేది జరుగుతుంది, మన ఇంటి పరంగా మళ్ళీ చెడు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి నిమ్మకాయని తీసుకుని మీరు దూరంగా బయటికి వెళ్ళండి. అంటే దూరంగా అంటే కనుక మీ ఇంటి నుంచి కొద్ది దూరం అలా వెళ్ళిన తర్వాత ఇలా మీరు నిమ్మకాయని చేతిలో పట్టుకోండి. ఎడమ చేతిలో మాత్రమే పట్టుకోవాలి. ఇది స్త్రీలు పురుషులు ఎవరైనా చేయొచ్చు. ఎవరు చేసిన ఫలితం అయితే ఉంటుంది, ఉండదని కాదు. ఇలా తీసేసుకున్న ఈ నిమ్మకాయని ఏంటంటే కనుక కనీసం తల చుట్టూదా మనం 11 సార్లు లేదా 17 సార్లు తిప్పాలి. అలా తిప్పిన ఈ నిమ్మకాయని తీసామా మనము ఎడమకాలి మడిమ కింద పెట్టాలి. అంటే ఎడమకాలి మడమ కింద పెట్టి దాన్ని గట్టిగా తొక్కాలండి. మీకు ఎంత బలం ఉంటుందో అంత తొక్కాలి. అందులో ఉండే గుజ్జు అంతా కూడా బయటికి వచ్చేలాగా తొక్కండి. అలా తొక్కడం వల్ల, అలా తిప్పడం వల్ల ఏమవుతుందంటే కనుక నరదిష్టికి నల్ల రాళ్ళు పగులుతాయంటాం కదా, అలా ఆ నిమ్మకాయ ఎలాగైతే పగులుతుందో అలా మీ నరదిష్టి అనేది తొలగిపోతుంది. నార్మల్గా తొక్కినప్పుడు నిమ్మకాయ పగిలిపోతుంది కదండి. అలా నిమ్మకాయ పగిలిందంటే కనుక మీకు నరదిష్టి అంతకంత పోయిందని అర్థం. కానీ 100% పోతుందని కాదు, ఆ నరదిష్టి నుంచి మీకు విముక్తి కలుగుతుందని అర్థం అనమాట. కాబట్టి ఈ విధంగా మీరు చేసుకోండి. కానీ మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మేము ఇలా చేసుకున్నామని ఇతరులతో చెప్పుకోకుండా మీకే మీరు రహస్యంగా చేసేసుకోండి, మంచి ఫలితం ఉంటుంది. ఒకసారికైతే ఫలితం రాదు ఎక్కువగా, ఒకటికి 2 సార్లు మీరు ప్రయత్నించుకోవటం వల్ల అయితే మంచి ఫలితం ఉంటుంది. నిమ్మకాయగా నరదిష్టి ఏంటండి అంటే కనుక 100% అండి, నిమ్మకాయతో పరిహారం చేస్తే నరదిష్టి పోతుందండి. ఇది చాలా మందికి తెలిసిన విషయం, శాస్త్రాల్లోనే ఉందన్నమాట. కాబట్టి శాస్త్రాల్లో చెప్పబడ్డ పరిహారాలు ఎప్పుడు కూడా తప్పు కావు, అవి మనకు మంచి ఫలితాలను ఇస్తాయి. ఇవేంటంటే అనుభవాలతో చెప్పే పరిహారాలు కాబట్టి వీటి ద్వారా మనకు మేలే జరుగుతుంది. కానీ మనకేంటంటే కనుక చెడు అయితే జరగదు, మంచి ఫలితమే ఉంటుందన్నమాట. ఫలితాన్ని మనం చూస్తాం కానీ ఒకటేసారి చూసే అంత అవకాశం అయితే ఉండదు. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా చూస్తాము. అలా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మనం ఏంటంటే కనుక పరిహారాన్ని సిద్ధింపబడేలాగా చేసుకుంటామన్నమాట. మన చేతుల ద్వారా మనం చేసుకున్నాం కాబట్టి మనం ఒక్క నిమ్మకాయని వేస్ట్ చేస్తున్నామేమో అంటే ఒక నిమ్మకాయకు పరిహారం కోసం ఉపయోగిస్తాం, ఒక నిమ్మకాయ వేస్ట్ అయిపోతుంది. ఒకసారి పరిహారం మనకు పనిచేయలేదు, కొంచెం ఫలితం వచ్చి ఆగిపోయింది, మళ్ళీ మేము చేసుకుంటాము మాకు ఫలితం వస్తుందంటే కనుక ఖచ్చితంగా వస్తుందండి, రాదని కాదు. ఆదివారం చేయటం వల్ల అధికంగా ఫలితం వస్తుంది కాబట్టి తిదివార నక్షత్రం బాగుంది కావున ఈ రోజున చేయటం వల్ల అయితే అద్భుతాలను చూసే అవకాశం అధికంగా ఉంటుంది కాబట్టి ప్రయత్నించుకోండి. కుంభరాశి వారికి అయితే చాలా చక్కగా కలిసి వస్తుంది. మంది ఏడుపులు, మంది దిష్టి, అలానే కాకుండా కనుదిష్టి, చెడు దిష్టి ఇలా ఉంటూ ఉంటుంది. కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో మీరు కూడా నరదిష్టి వల్ల సఫర్ అయిపోయి బాధపడి ఇబ్బంది పడిపోయే సిచ్యువేషన్ కూడా ఉంది కదా. అలానే కాకుండా ఇతరుల ద్వారా కూడా ఏంటంటే మీకు కొన్ని ఇబ్బందులు కలుగుతున్నాయి కదండి, కొంచెం నెగిటివ్ కూడా ఉందని బాధపడిపోతున్నారు. కొన్ని దిష్టి దోషాలతో పాటు మనకి ఏంటంటే కనుక కొన్ని సమస్యలు ఉంటాయి కదా, వాటి నుంచి కూడా మనం బయటపడగలుగుతాం. కాలితో తొక్కినప్పుడు ఏంటంటే కనుక మన శరీరంలో ఉండే చెడంతా కూడా వెళ్ళిపోతుందండి. అది ఎలాగైతే పగులుతుందో అలా మన పై ఉండే చెడంతా కూడా పగిలిపోతుంది. అలా మన పై ఉండే చెడంతా కూడా వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఆదివారం పూట చీకటి పడిన తర్వాత చేసుకోండి. చీకటి అంటే కనుక సంధ్యా సమయం, సాయంత్రం 6-7 గంటల సమయంలో చేసుకోవాలి. కానీ ఇంట్లో చేయకూడదు, గుర్తుపెట్టుకోండి, బయట మాత్రమే చెయ్యండి. అలా కాలితో తొక్కిన తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసి కాళ్ళు చేతులు శుభ్రం చేసేసుకోండి. ఆ రాత్రికి మీకు అర్థమైపోతుంది మీరు ఏ ఏ సమస్యలతో ఎంత సఫర్ అయిపోయారో ఆ సమస్యలు కొంచెం తగ్గినట్టు, కొంచెం మనస్సుకు అంటే ప్రశాంతంగా అనిపించినట్టు, కొంచెం భారం దిగినట్టు మీకు అర్థమైపోతుంది అనమాట, తెలిసిపోతుంది. కాబట్టి ప్రయత్నించండి, ఫలితం ఉంటుంది. నమ్మకంతో చేయండి. పరిహారం మాకు సిద్ధిస్తుంది అన్నట్టుగా గట్టిగా సంకల్పం చెప్పుకోండి, ఖచ్చితంగా మీకు సిద్ధిస్తుంది. ఇక మంచి ఫలితం కూడా వస్తుంది.